Hi friends, welcome back to Mi inti Adapilla YouTube channel. ఈ రోజు నేను చేయబోయే రెసిపీ ఏంటంటే వంకాయ పచ్చిపులుసు అండి. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ వంకాయ, ఆనియన్స్, గ్రీన్ చిల్లీ, ఇంగువ, కొత్తిమీర, బెల్లం, చింతపండు రసం, పసుపు, సాల్ట్, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, మినగపప్పు, శనగపప్పు, తెల్లుల్లిపాయలండి. ముందుగా ఒక వంకాయనైతే తీసుకుందాం. వంకాయకైతే ఆయిల్ అయితే అప్లై చేయాలి. ఆయిల్ అప్లై చేశాక వంకాయనైతే కాల్చుకోవాలండి. చూడండి, ఈ విధంగా కాల్చుకోవాలి. వంకాయ పైన పొరంతా తీసేయాలండి. తీసాక వంకాయనైతే చాలా మెత్తగా పేస్ట్ లాగా ఇలా చేసేసుకోవాలి. ఇలా చేసుకున్నాక ఇందులో ఉల్లిపాయలు, కొత్తిమీర, పచ్చిమిర్చి, సాల్ట్, బెల్లం, పసుపు వేసుకొని అయితే కలుపుకోవాలండి. ఇంతలోగా ఒక ప్యాన్ తీసుకొని ఆయిల్ వేసుకొని ఈ పోపు దినుసులు అయితే అందులో వేసేసుకోవాలండి. కొంచెం కరివేపాకు కూడా యాడ్ చేసుకోండి. ఇంగువను కూడా యాడ్ చేస్తున్నాను. ఇందులో చింతపండు రసాన్ని కూడా యాడ్ చేసేయాలండి. అంతే అండి. ఇందాక మనం ప్రిపేర్ చేసుకుని ఉంచుకున్నాం కదా, అందులో ఈ పోపుని అయితే వేసేసుకోవాలండి. వంకాయ పచ్చి పులుసు అయితే రెడీ అయిపోయిందండి. మీకు కనుక నా వీడియో నచ్చినట్టుగైతే please like, share, subscribe my YouTube channel Mi inti Adapilla. Thank you for watching.